మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం అండి.
నమస్తే తల్లి.
శ్రావణమాసం అంటేనే పూజలు, వ్రతాలు, వీటితో పాటు రాఖీ పౌర్ణమి, వీటి గురించి వివరించండి గురుగారు.
శ్రావణ మాసం అనగానేమో శ్రవణ నక్షత్రంతో మొదలవుతుంది. ఈ శ్రవణ నక్షత్రం వచ్చి మహావిష్ణు అవతారం అయినటువంటి కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి వారి యొక్క జన్మ నక్షత్రంగా చెప్తారు. ఈ శ్రావణ మాసంలో మరి ఆయన భార్య అయినటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఇక్కడ శ్రావణ లక్ష్మీ వ్రతాలు అన్నీ కూడా చేసుకుంటారు. శ్రావణ మాసంలో లక్ష్మీ వ్రతం చేస్తారు. ప్రతి శుక్రవారం లేదా రెండో శుక్రవారం, కుదిరినటువంటి వాళ్ళు రెండో శుక్రవారం లేదా ప్రతి శుక్రవారంలో ఏదో ఒక శుక్రవారం తప్పకుండా శ్రావణ మాసంలో లక్ష్మీ వ్రతాన్ని ఆచరించడం ద్వారా మనకి శుభం జరుగుతుంది, లక్ష్మీకరంగా ఉంటుంది. లక్ష్మి అంటే అసలు అర్థం ఏమిటి అన్నది చాలామందికి తెలియదు. లక్ష్మి అంటే ఒక ఐశ్వర్యమేనా? ఐశ్వర్యం అంటే అందులో కూడా గొప్ప ఐశ్వర్యం ఏంది మనిషికి? ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యము అని చెప్పారు తప్ప డబ్బులు మహాభాగ్యము, బంగారం మహాభాగ్యం అని చెప్పలేదు.
చెప్పలేదు. అవును.
కాబట్టి మనకున్న లక్ష్మీ కటాక్షంలో గొప్పది ఆరోగ్యము, మొట్టమొదటిది ఆరోగ్యం. ఈ ఆరోగ్యాన్ని కాపాడుకోవటం కోసం, ఈ చీకటి రోజుల్లో మనకి ఆరోగ్యం దెబ్బతినకుండా ఉండటం కోసం, ఎందుకంటే అనాది కాలంగా ఈ భారతదేశం వ్యవసాయ ప్రాధాన్యంగా కలిగి ఉన్నటువంటి దేశం.
అవును.
ఈ శ్రావణ మాసం వచ్చేసరికి వర్షాలు పడి భూమి రెడీగా ఉంటుంది, దేనికి? పంటలు వేసేదానికి.
పంటలు వేసి.
కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఆల్రెడీ ఏమంటారంటే పంటలు స్టార్ట్ చేసేస్తుంటారు. కాబట్టి ఆ రైతులందరూ కూడా అనారోగ్యం పాలవకుండా ఉండటం కోసం ఇంట్లో ప్రతి శుక్రవారం రోజు కూడా ఏం చేస్తారంటే ధూపదీపాలతో చక్కగా ఆడవాళ్ళు ఆరోగ్యకరంగా ఉంచుతారు. ఆరోగ్యకరంగా ఉండేందుకు కావలసిన ఆహార పదార్థాలను తయారు చేసి ప్రసాదంగా ఉంచి వాళ్ళు స్వీకరిస్తారు. దీనివల్ల ఏమవుతుంది? శరీర ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఈ లక్ష్మీ వ్రతం చేసుకోవటం వలన మన ఇంట్లో కూడా శుభప్రదంగా ఆరోగ్యం బాగుంటే ఆటోమేటిక్గా అన్ని ఐశ్వర్యాలు వస్తాయి.
ఆటోమేటిక్. అవును.
ఆరోగ్యం బాగాలేకపోతే నీకు ఎన్ని ఐశ్వర్యాలు ఉన్నా నువ్వు అనుభవించలేవు. నీకు ఎంత డబ్బు ఉన్నా ఆరోగ్యం లేకపోతే ఏం చేసుకుంటావమ్మా?
అవును.
దేనికి ప్రయోజనం లేదు.
ప్రయోజనం లేదు.
కాబట్టి ఆరోగ్యం కోసం మాత్రమే మన వాళ్ళు చెప్పటం జరిగింది. అది ఆడవాళ్ళ ఆరోగ్యమా మగవాళ్ళ ఆరోగ్యమా అనేది పక్కన పెడితే, ఇంట్లో ఒక స్త్రీ ఆరోగ్యకరంగా ఉంటే ఆ కుటుంబం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది.
ఆరోగ్యంగా.
ఇది మన పూర్వీకులు చెప్పినటువంటి విశేషమైన నమ్మకం. కాబట్టి లక్ష్మీ వ్రతం ఆడవాళ్ళు చేయటానికి గల కారణం ఆడవాళ్ళు ఆరోగ్యంగా ఉండేందుకు గొప్పగా చేసుకుంటారు. అలాగే అమ్మవారిని కలశ రూపంలో స్థాపింపజేసుకొని అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామావళితో పూజ చేసుకొని ఒక రూపుని అమ్మవారికి ఇచ్చి ఆ రూపుని వాళ్ళు దాన్ని ధరించడం ద్వారా, మంగళసూత్రంలో ఉంచడం ద్వారా వాళ్ళ భర్తలు ఆరోగ్యంతో ఆయుష్తో ఉంటారని మన వాళ్ళ యొక్క విశేషమైన నమ్మకం. ఇంకపోతే రాఖీ పౌర్ణమి. ఈ రాఖీ పౌర్ణమిని జంధ్యాల పౌర్ణమి అంటారు, రాఖీ పౌర్ణిమ అంటారు. ఎందుకంటే రక్షాబంధనం అంటారు.
అవును.
ఈ రక్షాబంధనం ఎవరికి అంటే పుట్టింటి నుంచి వెళ్ళే ఆడబిడ్డకి అన్నదమ్ముడు ఇచ్చేటువంటి ప్రమాణం. ఏమనంటే నీకు ఎన్ని కష్టాలు ఉన్నా నీకు నేను అండగా ఉంటా, నిన్ను రక్షిస్తా అని ఒక ప్రమాణం అన్నమాట. ఈ రోజున ఊరికే ఒక తాడు కట్టేసి అన్నయ్య డబ్బులు లేదా చెల్లెలు డబ్బులు ఉంచుకోరా తల్లి, కొనుక్కోరా, లేకపోతే తమ్ముడికి కట్టి తమ్ముడికి నువ్వు బట్టలు కొనుక్కోరా నాకు ఇచ్చేది కాదు.
<laughs> కట్టి
దాని అర్థం ఏమిటంటే ఒక ప్రమాణము. ఏమి ఆ ప్రమాణము అంటే ఎన్ని కష్టములున్నా ఎంత దూరం ఉన్నా నీకు నేను అన్నదమ్ముడుగా తోడుంటాను అనేటువంటి ప్రమాణం.
తోడుంటాను.
ఇది మనం ఎక్కడ చూస్తామంటే మన సాంప్రదాయంలో మీరు ఏ గుడైనా అమ్మవారి గుడికి వెళ్ళండి, పోలేరమ్మ గుడి, అంకమ్మ గుడి, ఎక్కడైనా ఏ గుడి అయినా వెళ్ళండి. అంటే గ్రామ దేవతల గుళ్ళు మనం వెళ్ళినప్పుడు బయట పోతురాజు అని ఒక అన్నదమ్ముడు ఉంటాడు.
అవును. ఉంటారు.
పోతురాజు అంటారు ఆయన్ని.
అవును.
ఎవరు ఈయన అంటే ఈ యొక్క దేవతల యొక్క అన్నదమ్ముడట. ఎందుకంటే నీకు నేను రక్ష, నిన్ను నేను, నువ్వు గ్రామాన్ని కాపాడుతూ ఉంటే నీకు నేను రక్షగా ఉంటాను అంటే అన్నదమ్ముడు వదిలిపెట్టాడట.
నిన్ను నేను.
ఎవరు వదిలిపెట్టినా కూడా, దాయాదులు వదిలిపెట్టినా అత్తమామలు వదిలిపెట్టినా ఒక ఆడపిల్లని అన్నదమ్ముడు వదిలిపెట్టడు అన్నటువంటి ఒక గొప్ప సాంప్రదాయాన్ని మనం మన యొక్క దేవతల, గ్రామ దేవతల దగ్గర చూస్తాం. కానీ మనం అంతగా గమనించం దీన్ని.
అవును.
కానీ ఈ రక్షాబంధనం అనేటువంటి దాని దగ్గర ఇక్కడ అర్థం ఏమిటంటే మీరు చూస్తే మహాభారతంలో కూడా చెల్లైనటువంటి సుభద్రను అర్జునుడికి ఇచ్చినప్పటికీ వాళ్ళు అడవులకు వెళ్ళినప్పుడు సుభద్ర అభిమన్యుడితో ఎక్కడుందండి? తన అన్నదమ్ముల దగ్గరే కదా ఉంది.
అవును.
ఎక్కడో ఆమె దగ్గర లేదు కదా. ఎవరు హస్తినాపురంలో లేదు కదా, కుంతీదేవి దగ్గర. ఎక్కడుంది? ఆమెమో ద్రౌపదీదేవేమో భర్తలతో పాటు అరణ్యవాసానికి వెళ్తే, కానీ ఈమె ఎక్కడుంది? అడవులకి వెళ్ళలేదు, అన్నదమ్ముడి దగ్గర ఉంది.
వెళ్ళలేదు,
కాబట్టి దాని అర్థం ఏంటంటే ఈ భర్తలు కష్టాల్లో ఉన్నప్పుడు రక్షించేవాడు ఎవరు అంటే అన్నదమ్ముడు అని చెప్పి, ఇంకెక్కడా ఆడపిల్లకి రక్షణ ఉండదట.
అన్నదమ్ముడు.
అందువల్ల అన్నదమ్ముడి దగ్గరికే ఆడపిల్లలు తమ కుటుంబ జీవితంలో ఇబ్బందులు కలిగితే అన్నదమ్ములు వచ్చి నిలబడతారు, నాకు అండగా ఉంటారు అన్నదాని కోసం ప్రతీకగా ప్రమాణం చేయించేదానికి ఈ రక్షాబంధనం అనేటువంటి కార్యక్రమాన్ని నేర్పిస్తాం. కానీ దాన్ని వెనక ఉన్నటువంటి అర్థం చెప్పకుండా రాఖీ ఘట్టంగా డబ్బులు
<laughs>
అన్నటువంటి ఈ కల్చర్ పోవాలి. డబ్బుల కోసం అన్నదమ్ములకి రాఖీ కడుతున్నాం అనుకోవటం అది చాలా మూర్ఖమైనటువంటిది. కానీ అన్నదమ్ముల యొక్క ప్రేమల కోసం, వాళ్ళ రక్షణ కోసం మనం దాన్ని కడుతున్నాం, మనం ఆ అనుబంధాన్ని ఉంచుకుంటున్నాం అన్నది చాలామంది మర్చిపోతున్నారు. కాబట్టి అన్నదమ్ముల యొక్క అనుబంధాలు, ప్రేమలు ఉండటం కోసమే ఈ రక్షాబంధనం అన్నది.
రక్ష
దాని పేరే రక్షాబంధనం.
బంధం.
అంటే నేను రక్షించేదానికి వేసేటువంటి ఒక బంధం.
బంధం.
కాబట్టి దాన్ని మనం వేరే రూపంలో చూడటం మనకు ఈ సమాజంలో అలవాటైపోయింది, అవి ఉండకూడదు. కాబట్టి మన పిల్లలకి చెప్పేటప్పుడే ఒక రాఖీ కట్టించుకుంటున్నాం అంటే దాని అర్థం ఏమిటంటే వాళ్ళతో నువ్వు ఆ బంధాన్ని కంటిన్యూ చేయాలి, వాళ్ళ కష్టం వస్తే నువ్వు నిలబడగలగాలి అన్నటువంటి ఇది మనం నేర్పించగలిగితే పిల్లలకి ఈ రక్షాబంధనం యొక్క గొప్ప అర్థాన్ని వాళ్ళు తెలుసుకొని వాళ్ళ వాళ్ళ జీవితాల్లో వాళ్ళు ఆనందంగా ఉంటారమ్మా.
అవును. రక్షాబంధన విలువ చాలా బాగా చెప్పారు గురుగారు. నమస్కారం.
నమస్తే.